హిందూపురం రూపురేఖలు మారబోతున్నాయి. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చొరవతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హిందూపురం అభివృద్ధికి భారీ నిధులు మంజూరు చేశారు. రహదారుల విస్తరణ, మౌలిక సదుపాయాల కల్పన, సాగునీటి సరఫరా వ్యవస్థ అభివృద్ధి వంటి పలు కీలక రంగాలకు నిధులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. టీడీపీ సమన్వయకర్త శ్రీనివాసరావు, బాలయ్య పిఏ వీరయ్య ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి అభివృద్ధి ప్రతిపాదనలు సమర్పించగా వెంటనే స్పందించిన సీఎం నిధుల మంజూరుకు ఆదేశాలు జారీ చేశారు. హిందూపురంలో రహదారుల విస్తరణ కోసం 92.50 కోట్లు, ప్రతి ఇంటికి తాగునీటి సరఫరా కోసం 136 కోట్ల ప్రతిపాదనకు ఆమోదం లభించింది. హంద్రీనీవా ప్రాజెక్టులో భాగంగా హిందూపురం మడకశిర బ్రాంచ్ కెనాల్ విస్తరణకు 1124 కోట్ల భారీ నిధులు మంజూరు చేశారు. అలాగే పట్టణంలోని గుడ్డం కోనేరు అభివృద్ధికి కూడా అహుడా నిధుల నుంచి 1.50 కోట్లను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈ నిధుల విడుదలతో హిందూపురం పట్టణానికి ఒక కొత్త ఒరవడి చేకూరే అవకాశం అయితే ఉంది. నందమూరి బాలకృష్ణ ఒకవైపు హిందూపురం నియోజకవర్గ ప్రజల కోసం కృషి చేస్తూనే మరొక వైపు తన సినీ కెరీర్కి కూడా సమాన ప్రాధాన్యం ఇస్తున్నారు. నియోజకవర్గ సమస్యలపై పట్టుదలతో పనిచేస్తూ ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు.